హాయ్ అండి. బాబా గుడి చూడండి ఎంత అందంగా డెకరేషన్ చేశారో. కొత్త సంవత్సరం ఫస్ట్ గురువారం అండి, అందుకని మేము గుడికి వెళ్ళాము మా మాయ నేను. జనం చూడండి ఎంత జనం ఉన్నారో. ఇసుకైతే రాలకన్నా ఉన్నారు జనం. హారతి అయిపోయాక ఇంటికి వచ్చేసాం మేము. భోజనానికి ఏమి ఉండలేదు, జనం ఎక్కువ ఉన్నారని వచ్చేసామండి. ఇంటికి వచ్చేసాక రెండు ఆలుగడ్డలు ఉంటే కోసి కొద్దిగా బఠానీ ఉంటే కూర వండుదామని కట్ చేశానండి. ఇలా కట్ చేసుకుని స్టవ్ పైన కుక్కర్ పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి ముందు మసాలా దినుసులు వేసి ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేసుకున్నాను. కుక్కర్లో ఎందుకు చేస్తున్నానంటే తొందరగా అయిపోద్ది కదా, ఒక రెండు విజిల్లు ఇస్తే అయిపోద్దని. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. తర్వాత ఆలు వేసి బాగా వేయించుకోవాలి. కొద్దిగా చిన్న టమాటా కూడా వేసాను. బాగా వేయించుకున్న కొద్దిగా బఠానీలు కూడా వేసుకోవాలి ఇందులో, పచ్చి బఠానీలు. ఇప్పుడు బఠానీలు వస్తాయి కదండి, ఇప్పుడు బాగుంటాయి ఫ్రెష్గానే మంచిగానే. ఇవన్నీ ఇలా వేయించేసుకోవాలి. చూడండి ఇలా వేగిపోయి కొద్దిగా పసుపు, సాల్టు, కారం, ధనియాల పొడి ఇవన్నీ వేసి బాగా వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్నాక కొద్దిగా వాటర్ పోసుకోవాలి. వాటర్ కొన్ని పోసుకొచ్చి ఉడికిపోద్ది. రెండే రెండు విజిల్లు ఇచ్చుకుంటే ఉడికిపోద్దండి కర్రీ. ఇలాగ కొద్దిగా పప్పుచారు కూడా పెట్టేసాను పక్కనే, పెసరపప్పుచారు. రైస్లోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. నచ్చితే వీడియో లైక్ చేయండి.